హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. ఈరోజు మనం కాంతికి సంబంధించి కటక సామర్థ్యము గురించి చదువుకోబోతున్నాం. In Right Path YouTube channel today we are going to discuss about lens power. What is lens power? చూడండి అమ్మా, ఇప్పుడు మనం చదువుకోబోయేది కటక సామర్థ్యము అన్నమాట. ఏంటిది కటక సామర్థ్యం? What is lens power? చూడండి, ఏదైనా కటకాన్ని మనం తీసుకున్నట్లయితే అనంత దూరం నుండి వచ్చేటటువంటి కాంతి కిరణాలను కటకము ఏం చేస్తుందమ్మా అంటే నాభి దగ్గర కేంద్రీకరింపజేస్తుంది. అనంత దూరం నుండి వచ్చే కాంతి కిరణాలను కటకము నాభి దగ్గర కేంద్రీకరింపజేస్తుంది. ఈ నాభికి కటకానికి మధ్య ఉన్నటువంటి దూరం నాభ్యంతరం. So this convex lens or every lens is concentrating the ray of lights. They are coming from infinite distance at focus. Okay, అయితే ఇప్పుడు మనము ఇక్కడ ఏర్పడుతుంది ప్రతిబింబం. ఇక్కడ దగ్గర ఏర్పడ్డది అనుకోండి మనకు మంచి కనబడుతుంది, దూరంగా ఏర్పడ్డది ఎక్కడనో అంటే మనం సరిగ్గా చూడలేము. సో కాబట్టి ఇక్కడ విషయం ఏంటిదమ్మా అంటే కటక సామర్థ్యం అనేది కటక సామర్థ్యం అనేది ఈ దూరానికి విలోమ సంబంధంలో ఉంటుంది, నాభ్యంతరానికి విలోమ సంబంధంలో ఉంటుంది. ఓకేనా? కటక సామర్థ్యము నాభ్యంతరానికి విలోమ సంబంధం అంటే దాని అర్థం ఏంటిదమ్మా? దగ్గర ఏర్పడితే మంచిగా కనబడుతుంది, దూరంగా ఏర్పడితే మంచిగా కనబడదు అని అర్థం. So lens power is inversely proportional to focal length of the lens. ఇప్పుడు నేను దీనికి ఫార్ములా రాస్తే P is equal to hundred by F అనమాట. ఎందుకంటే ఒక కాన్స్టెంట్ వస్తుంది కదా, కాన్స్టెంట్ హండ్రెడ్ బై ఎఫ్. ఇది సిజిఎస్లో అంటే అప్పుడు ఎఫ్ ఎందులో ఉండాలమ్మా? సెంటీమీటర్లలో ఉండాలి. P is equal to one by F అనమాట. ఇది ఎంకేఎస్లో. ఎఫ్ ఎందులో ఉండాలమ్మా అంటే మీటర్లలో ఉండాలి. ఓకేనా? These are the two formulas for lens power. P equal to hundred by F, it is in C G S system. P is equal to one by F, it is in M K system. When you are writing hundred by F, then F is in centimeters. When you are writing one by F, then F is in meters. ఇక్కడ కటక సామర్థ్యానికి కటక సామర్థ్యానికి అమ్మ కటక సామర్థ్యము. ఈ కటక సామర్థ్యము ప్రమాణం ఏంటిదమ్మా అంటే డయాప్టర్ అన్నమాట. కటక సామర్థ్యానికి ప్రమాణం ఏంటిదమ్మా? డయాప్టర్. దీన్ని డితో సూచిస్తాం, రైటా? కటక సామర్థ్యాన్ని పితో సూచిస్తే సామర్థ్యాన్ని డితో సూచిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక క్వశ్చన్ చెప్తున్నా నేను. ఇరవై ఐదు సెంటీమీటర్ల నాభ్యంతరం గల నాభ్యంతరం గల కటక సామర్థ్యము ఎంత అన్నాం. ఇది ఇంగ్లీష్లో ఏంటిది? Find the lens power whose focal length is twenty five centimeters. ఇక్కడ నేను ఎఫ్ ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చిన కాబట్టి హండ్రెడ్ బై ఎఫ్ తీసుకోవాలి. సెంటీమీటర్లలో ఉన్నప్పుడు హండ్రెడ్ బై ఎఫ్ తీసుకోవాలమ్మా. So P is equal to hundred by F అనమాట. P is equal to hundred by F అంటే ఎంత ఇచ్చినామా నేను? ఇరవై ఐదు సెంటీమీటర్లు ఇచ్చిన, ఇరవై ఐదు నాలుగు వంద. సో నాలుగు డయాప్టర్లు అనమాట. ఓకేనా? అట్లా కాకుండా ఇంకో క్వశ్చన్ ఏమి ఇస్తాడమ్మా అంటే చిన్న చూడండి, ఫైవ్ డి కటకము యొక్క కటకం యొక్క నాభ్యంతరం ఎంత అన్నాడు. ఫైవ్ డి కటకం యొక్క నాభ్యంతరం ఎంత? Find the focal length of of a lens whose lens power is five D. Five D అంటే ఏమి ఇచ్చిండమ్మా ఇక్కడ? డయాప్టర్ ఇచ్చిండు అనమాట. అంటే సామర్థ్యం ఇచ్చిండు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సామర్థ్యం ఇచ్చినప్పుడు ఎఫ్ కనుక్కోవాలి. ఇప్పుడు చూడండి అమ్మా, P is equal to hundred by F కదా, ఎఫ్ కావాలి ఇప్పుడు మనకు. ఎఫ్ is equal to ఏమవుతుంది? హండ్రెడ్ బై పి అవుతుంది. హండ్రెడ్ బై ఎంతమ్మా డయాప్టర్? ఎన్ని డయాప్టర్లు? ఐదు. అప్పుడు ఏమవుతుంది? ఇరవై సెంటీమీటర్లు అవుతుంది. చూడండి, ఈ చిన్న వీడియోలో కటక సామర్థ్యం గురించి చిన్న లెక్క ఇవ్వడం జరిగింది. కటక సామర్థ్యం దేని మీద ఆధారపడుతుంది అంటే నాభ్యంతరం మీద ఆధారపడుతుంది, విలోమ సంబంధంలో ఉంటుంది. Lens power is depending on focal length, it is inversely proportional to focal length. Lens power having two formulas, one is hundred by F, second one is one by F. When we are writing hundred by F, that is in C G S system. When you are writing a one by F, that is in M K system. F సెంటీమీటర్లలో ఇస్తే హండ్రెడ్ బై ఎఫ్ వేయాలి, మీటర్లలో ఇస్తే వన్ బై ఎఫ్ వేయాలి. ఇంకొకటి, ఎఫ్ ఇస్తే పి కనుక్కోవాలి, పి ఇస్తే ఎఫ్ కనుక్కోవాలి. ఓకేనమ్మా? నౌ ఇప్పుడు పి ఇస్తే ఎఫ్ కనుక్కోనికి ఫార్ములా ఏంటి చెప్పండి? P equal to hundred by F అయితే ఎఫ్ ఈక్వల్ టు ఏమైతుంది? హండ్రెడ్ బై పి అవుతుంది. సో రెండో లెక్క ఆ విధంగా ఇచ్చాడు. సో దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకొని నోట్స్లో రాసుకోండి. రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్ ఎల్లవేళలా మీకోసం పనిచేస్తుంది. Thank you, thank you very much.